ఏదైనా మనం ఇంట్లో వెతుకుతూ ఉంటాం కదా, మార్నింగే చాలామంది నెలలో పెద్ద గొడవలు ఉంటాయండి. ఆఫీస్ టైం ఏంటిది, ఫైల్ కనపడదండి. ఆఫీస్ టైం ఏంటిది, మొబైల్ కనపడదండి. ఆఫీస్ టైం ఏంటిది, భర్త కనపడడండి. ఆఫీస్ టైం ఏంటిది, భార్య కనపడదండి. మొత్తానికి కనబడట్లేదు అన్నది ఎవ్రీ మార్నింగ్ పెద్ద గొడవ అండి. నీ జీవితంలో ఏ రోజైతే నువ్వు యేసుక్రీస్తును ప్రత్యేకంగా అనుదినము పట్టుకోలేకపోయావో, చూడలేకపోయావో, ఆ రోజు నీ జీవితంలో అసంతృప్తే. ఎందుకంటే బైబుల్ చదవడం అందరూ చదువుతారండి. మీకు తెలుసో తెలీదో, బైబిల్లో ప్రతి పేజీ, ప్రతి అధ్యాయం కంఠస్థం చేసినటువంటి క్రైస్తవేతరులు చాలామంది ఉన్నారు. వాళ్ళు డిబేట్స్ చేస్తారు, విమర్శిస్తారు, క్రైస్తవులను ఓడించడానికి చాలా ధ్యానిస్తారు బైబిల్ను. అలానే క్రైస్తవులు కూడా బైబిల్ను బాగా చదువుతారండి. కానీ క్రైస్తవుడు చదవాల్సినటువంటి బైబిల్ ఏంటంటే క్రీస్తును పట్టుకోవడానికి, క్రీస్తును చూడడానికి క్రైస్తవుడు బైబిల్ చదవాలి. కానీ ఆయన నీకు దొరకడు. చాలా మటుకు యేసుక్రీస్తు అనేసరికి ఎక్కడ కనపడతాడు? మత్తయి సువార్తలో కనపడతాడండి. అబ్రహాం కుమారుడైన, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. కానీ ఆదికాండం మొదలుకొని యేసుక్రీస్తు ఉన్నాడు. నేను అబ్రహాము కంటే ముందున్నాను అన్నాడండి. యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను అబ్రహాము కంటే, అందుకనే కదా రాళ్లతో కొట్టాలనుకుంది వాళ్ళు, అవునా కాదండి? శాస్త్రులు పరిసయ్యులు రాళ్లతో ఎందుకు కొట్టాలనుకున్నారు? ఎప్పటి నుంచి ఉన్నానన్నాడు ఆయన? నేను అబ్రహాము కంటే ముందున్నానన్నాడు. ఫిజికల్గా చూస్తే ఆయన ఎప్పుడో పలాని చోట, పలాని స్థలంలో, పలాని టైంలో పుట్టినట్టుంది. కానీ ఆత్మీయంగా మనం చూస్తే ఆది అంతమైనటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన లేకుండా ఏమీ కలుగలేదు.